ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రుల్లో రెండవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ విధియ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు నాలుగవ తేదీన అమ్మకు ఏ అలంకరణ ఉంది, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ రంగు చీరను ధరింపజేయాలి, ఏ మంత్రం పఠించాలి, అదేవిధంగా అమ్మ యొక్క విశిష్టత ఏమిటి, ఆ రోజు చేయవలసినటువంటి దానం ఏమిటి, అందువలన వచ్చే ఫలితాలు, వీటన్నిటిని గురించి ఈ రోజుటి వీడియోలో చక్కగా తెలుసుకుందామండి. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఈ దేవి శరన్నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతున్నాయండి. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి కనకదుర్గమ్మ శ్రీ గాయత్రీమాత రూపంలో భక్తులకి దర్శనమిస్తారు. గాయత్రీదేవి ఐదు ముఖాలు, ముత్యం వంటి తెలుపు, పగడం వంటి ఎరుపు, బంగారం రంగు, నీలం, శ్వేతవర్ణాల్లో ఉంటాయి. వరదహస్తం, అభయహస్తాలతో పాటు అంకుశం, కొరడ, కపాలపాత్ర, గద, శంఖం, చక్రం రెండు చేతుల్లో పద్మాలతో శోభిస్తూ ఉంటుంది. పంచముఖాలు పంచభూతాత్మకమైన శక్తికి ప్రతీక. మంత్రాలలో గాయత్రీ మంత్రం చాలా గొప్పది. దానికి అధిష్టాన దేవత గాయత్రీదేవి. వేదవ్యాసులు వారు రచించిన దేవి భాగవతం ప్రకారం గాయత్రి పరదేవత స్వరూపం. సూర్య భగవానుని సంచారం అన్ని లోకాలకు వెలుగును ప్రసాదించడం, అందరినీ నిద్రలేపి కార్యకలాపాలకు ప్రోత్సహించడం అంతా గాయత్రి శక్తియే. గాయత్రి వేదమాత. ఈమెకి మరో పేరు సావిత్రి. ఈమెను మొదట శంకరుడు, విష్ణువు ఆరాధించారు. గాయత్రి ఆధారంగానే బ్రహ్మ వేదాలను పలికి సృష్టి జరిపించాడు. అందుకే ఆమె అందరికీ ఆరాధ్య దైవమైంది. ఒక పురాణ కథ ప్రకారం ఆమె ఒకప్పుడు బ్రహ్మ భార్యగా ఉంటూ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసింది. ఆమె చైత్రుడనే రాక్షసుడిని సంహరించినట్లు బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది. సావిత్రికి దివ్య దృష్టినిచ్చి భర్త సత్యవంతుణ్ణి ప్రాణాలను యముడు నుంచి తిరిగి తెచ్చుకునే శక్తినిచ్చింది గాయత్రియేనని చెబుతారు. సంధ్యా వందనాధికాల్లో కాక గాయత్రి మంత్రజపాన్ని నిత్యం విశేషంగా చేసేవారున్నారు. ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రానికి విశ్వామిత్రుడు ఋషి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయికచే ఏర్పడిన ఈ మంత్రం మన బుద్ధులను సరైన దారిలో నడిచేలా చేసి లోక కళ్యాణానికి మనల్ని సమాయత్తం చేస్తుంది.
గాయత్రీదేవి మానవులలో మొదటిసారిగా ప్రసన్నురాలై కనపడింది విశ్వామిత్రుడికే. ఆమె శక్తి లోకానికి బాగా ప్రకటితమైంది కూడా విశ్వామిత్రుని ద్వారానే. గాయత్రి మంత్రశక్తి వల్లనే రాజైన విశ్వామిత్రుడు తనలో బ్రహ్మర్షిత్వాన్ని నింపుకున్నాడు. ఆయన వల్ల ఈ ప్రపంచానికి ఎంతో మేలు జరిగింది. అడిగిన వరాలు ఇస్తూ సాధకుల మనోభీష్టాన్ని నెరవేర్చడమే ఆమె పని. మాతృస్వరూపంతో విశ్వానికి అధిదేవతగా త్రికాల త్రిశక్తి త్రిమూర్తి స్వరూపమే గాయత్రీదేవి. ఉపనయనంలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. తండ్రి ఉపనయన గురువు అవుతాడు. లేని పక్షంలో సద్గురు ద్వారా గాయత్రి మంత్రాన్ని స్వీకరించాలి. గురువు ఉపదేశం లేకుండా గాయత్రీదేవిని ఉపాసించకూడదన్నది నియమం. ఈ మంత్రంలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం, శక్తిదేవత ఉంటారు. సనాతన ధర్మంలోని ముఖ్య లక్షణమైన ఆత్మ దర్శనానికి, పరమాత్మ దర్శనానికి, బ్రహ్మత్వం సిద్ధించడానికి ఇది మార్గదర్శి. మూడు సంధ్యల్లోనూ గాయత్రి మంత్రాన్ని జపించడం, సంధ్యావందనం చేయడం విధి. ఆ విధంగా చేస్తే దరిద్రాలు తొలగడం, పితృదేవతలకు తృప్తి, వంశవృద్ధి, గ్రహ దోషాలు సమసిపోవడం, సుఖజీవనం, చేసిన పాపాలు నశించడం వంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మంత్రాన్ని త్రిసంధ్యలలో ఉపాసించడం చాలా ఉత్తమం. కనీసం సూర్యోదయానికి పూర్వం ఉపాసించడం మన విద్యుత్ ధర్మం. వరుసగా వారం రోజులు సంధ్యావందనం చేయకపోతే మళ్ళీ ఉపనయనం చేసుకోవాలంటారు. పూర్వజన్మలో చేసిన పాపాలు తెలియక చేసినవి పోగొట్టుకోవడానికే దేవతారాధన, గాయత్రి ఆరాధన కూడా అటువంటిదే. ఈ రోజున అమ్మకు నారింజ లేదా కనకాంబరం రంగు చీరను ధరింపచేయాలి అండి. అదేవిధంగా తామర లేక కలువ పువ్వులతో పూజ చేసుకోవాలి. నైవేద్యంగా నిమ్మకాయ పులిహోరని సమర్పించాలి అండి. ఈరోజు చదవలసినటువంటి స్తోత్రాలు గాయత్రి మంత్రము, స్తోత్రాలు, కవచము, అష్టోత్తరాలు చదువుకోవాలి అండి. ఈరోజు ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అన్న మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు వీలైనంత ఎక్కువగా జపం చేసుకోవాలి. ఈ రోజున ఎవరికైనా ఎర్రటి గాజులను దానంగా ఇస్తే మీకు విశేషమైనటువంటి మంత్రశక్తి, తేజస్సు పెరుగుతుంది. ఈరోజు అమ్మవారిని పూజించే సమయంలో ఎరుపు రంగు కానీ నలుపు రంగు, బులుగు రంగు వస్త్రాలనైతే ధరించకూడదండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది గాయత్రి మాత యొక్క బోల మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు మనస్సులో గాయత్రి మాతను ఊహించుకుంటూ పైకి కాకుండా మనస్సులో వీలైనంత ఎక్కువసార్లు చదువుకోవాలి. ఒకవేళ మీకు ఈ మంత్రము రాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్నైనా మీరు జపం చేసుకోవచ్చండి. అమ్మ దయ మన మీద ఉంటే మనకు సర్వం ప్రాప్తించినట్లే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు శ్రీ గాయత్రి మాతకి మనస్సారా నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.